హలో అండి. హాయ్. కాక్టైల్ పార్టీ అంటే తెలుసా మీ అందరికీ గూడాను? అంటే చాలామంది పెళ్ళైన వాళ్ళు హౌస్ వైఫ్స్ ఉంటారు కదా! వాళ్ళందరూ కొన్ని కొన్ని పార్టీస్ ఇవి kitty parties, cocktail parties something ఇవన్నీ చేసుకుంటా ఉంటారు. లేడీస్‌తో అండి, జెంట్స్‌తో కాదు. సో, వాళ్ళ హస్బెండ్స్ కూడా ఎవరు ఉండరు. సో, ఆ పార్టీ గురించి ఒక ఆవిడ నాకు ఒక 26 శారీస్ అనేది ఆర్డర్ ఇచ్చింది. అది కూడా ఈ శ్రీలీల శారీస్ అండి. సో, ఇవొచ్చేసి మనకి విస్కో జార్జెట్‌లో వస్తాయి. చాలా మెత్తగా ఉంటాయండి. మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. చాలా చాలా మెత్తగా ఉంటాయి. అసలు బరువు ఉండవండి. అసలకి అంటే విస్కో జార్జెట్ అంటారు. మీకు ఐడియా ఉందా? సో, ఆ క్లాత్ అనమాట ఇది. ఎవరైనా మీలో కూడా కావాల్సిన వాళ్ళు ఉంటే తీసుకోండి. ఒక 50 శారీస్ నేను ఆర్డర్ పెట్టానండి. అందులో 26 ఆవిడకి వెళ్ళిపోతాయి. సో, రిమైనింగ్ నేను ఇక్కడ వీడియోలో షేర్ చేస్తున్నా. మీలో ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. నెంబర్‌కి మీరు వాట్సాప్ చేసేయండి. సో, 1199 ఫ్రీ షిప్పింగ్.